హలో అండి, ఈ రైనీ సీజన్లో మీకు జలుబు, దగ్గు, జ్వరాలు మీ దరి చేరకుండా ఉండాలని మీ vintha devi aunty మీకు మంచి సూపు తయారు చేసి చూపిస్తుంది. కనీసం వారానికి 2 సార్లైనా ఈ సూపు తాగి చూడండి. మీకు అసలు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ జలుబు దగ్గు అనేదే రాదు, జ్వరం దాకా కూడా పోదు. అసలు చాలా యాక్టివ్గా ఉంటారు. వెయిట్ లాస్ కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న రిక్వెస్టు, ఫస్ట్ వీడియోని లైక్ చేసి వీడియో చూడండి. లైక్ చేయటం మర్చిపోతున్నారు. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ my request, like చేసి వీడియోని చూడండి. ఇప్పుడు ఈ జొన్న రవ్వతో సూపు నేను ఎలా తయారు చేశానో మీకు చూపిస్తాను చూడండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వాడానో, ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఇదిగో ఒక క్యారెట్ తీసుకున్నానండి, ఒక ఉల్లిపాయ, ఒక టమోటో, ఒక స్పూను వెన్న, 4 తెల్ల ఉల్లిపాయలు, చిన్న అల్లం ముక్క. వీటన్నిటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, చాలా సన్నగా కట్ చేసుకోండి. ఆయిల్ కొంచెమే వేసుకోండి. వెన్న కానీ నెయ్యి కానీ లేకపోతే 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయినా పర్లేదు. అన్నిటినీ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నా కదా. ఇప్పుడు గ్యాస్ మీద గిన్నె పెట్టేసి, గిన్నె వేడెక్కిన తర్వాత మనం తీసి పెట్టుకున్న వెన్న కానీ నెయ్యి కానీ లేదంటే నూనె అయినా 2 స్పూన్లు వేసుకోండి. గిన్నె పెట్టా కదా, గిన్నె వేడెక్కిన తర్వాత నేనైతే వెన్న వేసుకుంటున్నాను. నా గిన్నె బాగా వేడెక్కిపోయింది. తీసి పెట్టుకున్న వెన్న వేసాను. వెన్న కాగిన తర్వాత చూడండి అలా కాగుద్ది కదా. ఇప్పుడు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసి 2 మినిట్స్ను అలా వేగనిద్దాము. వేసిన తర్వాత కొంచెం వేగనివ్వండి, పచ్చివాసన పోయే వరకు వేగనిస్తే సరిపోతుంది. హెల్త్కి అయితే చాలా మంచిదండి. అల్లం, వెల్లుల్లి, మిరియాల పొడి, జీలకర్ర అన్నీ హెల్త్కి సంబంధించినవి. ఈ వర్షాకాలంలో జలుబు దగ్గు రాకుండా ఉంటాయి. చాలా మంచిదండి, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలను కూడా బాగా వేగనిచ్చాను. నెక్స్ట్ మనం తీసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, క్యారెట్ ముక్కలు కూడా వేసుకుందాము. క్యారెట్ ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత కలుపుతూ ఉండండి, వదిలేస్తే మాడిపోతాయి. అంటే ఆయిల్ తక్కువ వేసుకున్నాం కదా, మాడిపోతాయి. సిమ్లో పెట్టే చేయండి ఈ ప్రాసెస్ మొత్తము. క్యారెట్ ముక్కలు కూడా వేగినాయి. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు వేసుకుంటున్నాను. ఈ టమోటా ముక్కలు మెత్తబడేదానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని. ఇదిగోండి టమోటా ముక్కలు కొంచెం మెత్తబడినాయి కదా. మెత్తబడిన తర్వాత మనం ఒక గ్లాసు కనుక జొన్న రవ్వ తీసుకుంటే దానికి 6 గ్లాసులు వాటర్ పోయండి. ఇప్పుడు నేను కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను, చిటికెడు జీలకర్ర, ఇంకా ఒక స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి మాత్రం కొంచెం ఎక్కువే వేసుకోండి, అంటే ఆ స్మెల్ ఘాటు తెలిస్తేనే బాగుంటుంది సూప్కి. చాలా అంటే చాలా హెల్తీ అండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు 6 గ్లాసుల వాటర్ అని చెప్పా కదా, 6 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. 6 గ్లాసుల వాటర్ తీసుకున్నాక బాగా మరగనివ్వాలండి. తెరులుతున్నాయి కదా, అలా తెరలేటట్టు రావాలి వాటరు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా తెరలనివ్వండి. తెరలిన తర్వాత మనం తీసుకున్న రవ్వతోటి సిమ్లో పెట్టేసి ఫ్లేము స్లోగా రవ్వను పోస్తూ కలుపుతూ ఉండాలండి. ఒకేసారి పోసేయబాకండి రవ్వ. చూడండి నేను ఎలా పోస్తున్నానో అలాగా ఒక చేత్తో కలుపుతూ ఒక చేత్తో రవ్వ పోస్తూ చూసుకోండి. ఇలాగా మొత్తం రవ్వ పోసి 5 to 10 minutes వరకు బాగా ఉడకనివ్వండి. ఇలాగా రవ్వ మొత్తం పోసిన తర్వాత ఎదురుగానే ఉండి కలుపుతూ 5 to 10 minutes బాగా ఉడకనివ్వండి. ఇలా ఉడికిన తర్వాత వేడి వేడి సూప్ కనుక కప్పులోకి మనం సర్వ్ చేసుకొని వేడి మీద తాగితే చాలా బాగుంటుందండి, హెల్త్కి చాలా మంచిది. మీకు అవైలబుల్ ఉంటే కొత్తిమీర కానీ పుదీనా కానీ వేసుకోవచ్చు. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఏమీ లేదు ఇంట్లో, ఇంకా సరే మళ్ళీ నేను షాప్కి వెళ్ళి తీసుకురాలేదు, ఇంతవరకే చేశాను, మీకు చెప్దామని చెప్తున్నాను. లాస్ట్ కొంచెం కొత్తిమీర అయినా వేసుకోండి, లేదా పుదీనా అయినా వేసుకోండి. చాలా హెల్తీ అయిన జొన్న రవ్వతో సూప్ రెడీ అయిపోతుందండి. అయిపోయింది చూడండి. Thank you అండి వీడియో చూసినందుకు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మిరియాల పొడి నాకు సరిపోలేదనిపించింది, కొంచెం వేసుకున్నాను. సాల్ట్ కూడా మీరు చెక్ చేసుకోండి, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. Thank you అండి వీడియో చూసినందుకు.
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.